హాయ్ అండి, welcome back to Neelu's cooking world. ఈరోజు వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన వెన్నలాంటి టేస్టీ జున్నుని ఎలా చేయాలో ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. నార్మల్గా junnu చేయాలంటే గేదె మొదటగా ఇచ్చే పాలతో చేస్తుంటాం కదా. ఇప్పుడు అన్ని వేళల junnu పాలు అనేవి అందరికీ దొరకటం లేదు కాబట్టి junnu పాలు లేకుండా అదే టేస్ట్తో గడ్డలాంటి జున్నుని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. మీరు కూడా పర్ఫెక్ట్గా అదే టేస్ట్తో అదే టెక్స్చర్తో చేయాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి. అయితే లేట్ చేయకుండా నోట్లో వెన్నలా కరిగిపోయే జున్నుని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక చిన్న రోల్ తీసుకుని 4-5 యాలుక్కాయలు, ఒక స్పూన్ వరకు మిరియాలు వేసుకుని ఇలా రోట్లో చిన్నగా దంచుకోవాలి. మెత్తగా ఇలా పొడి అయ్యేలాగా ఇలా దంచుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీ దగ్గర మిరియాల పొడి, యాలుక్కాయల పొడి ఉన్న అదైనా వాడుకోవచ్చు. ఈ జున్నులో మిరియాల పొడి, యాలుక్కాయల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్లో ఫుల్ క్రీమ్ పాలను ఒక హాఫ్ లీటర్ ప్యాకెట్ తీసుకోవాలి. పాలను వేడి చేయకుండా పచ్చి పాలను తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో మిల్క్ junnu పౌడర్ అనేది ఎటువంటి గ్రాసరీ షాపుల్లో అయినా డీమార్ట్లో అయినా దొరుకుతుంది. 65 రూపీస్ అలా ఉంటుంది. ఈ పౌడర్ని ఇప్పుడు పాలల్లో వేసుకోవాలి. చూడండి, ఇలా ప్యాకెట్ని కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. బెల్లం అనేది ఎక్కువ తక్కువ చేసుకుని వేసుకోవచ్చండి. టేస్ట్ సరిపడా కొద్దిగా ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఇక్కడ హాఫ్ కప్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా విస్కర్తో ఈ బెల్లము మిల్క్ పౌడర్ అనేది ఉండలేం లేకుండా చక్కగా కలిసేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. కావాలంటే చేత్తో అయినా కలుపుకోవచ్చు. చూడండి, ఉండలేం లేకుండా ఇలా కలుపుకొని ఒక స్ట్రైనర్తో మొత్తం ఇలా వడకట్టుకోవాలి. బెల్లంలో పీచులు ఏమైనా ఉంటే మొత్తం వచ్చేస్తాయి. చూడండి, ఇలా వడగట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. దీనిలో మనం ముందుగానే దంచి పెట్టుకున్న యాలుక్కాయలు, మిరియాల పొడిని వేసుకొని ఇలా స్పూన్తో మొత్తం కలిసేలా ఇలా కలుపుకోవాలండి. ఇలా యాలుక్కాయల పొడి, మిరియాల పొడి అనేది ఈ జున్నులో చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మంచి ఫ్లేవర్గా ఉంటుంది. ఇలా వేసి కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ స్టవ్ పై ఒక 2 గ్లాసుల వరకు నీళ్లు వేసుకొని స్టాండ్ పెట్టి వాటర్ అనేవి చక్కగా ఇలా మరుగుతున్నప్పుడు మనం junnu పాలను పెట్టేసి పైన మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఇడ్లీ పాత్రని ఇలా క్లోజ్ చేసేసి ఒక 20 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే junnu అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. చూడండి, ఇలా పక్కకు తీసేసుకొని ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో చూడండి. ఎంత గడ్డలాగా ఎంత బాగుందో. కొద్దిగా చల్లారితే ఇంకా కొద్దిగా గట్టిగా పడుతుందండి, చాలా బాగుంటుంది. మీరు ఇక్కడ ఉడికిందో లేదో ఒక చాకుతో అన్నా ఇలా ఒక ఫోర్క్తో అన్నా చెక్ చేసుకుంటే ఇలా ఏం అంటుకోకుండా నీట్గా వచ్చేస్తుందండి. 20 మినిట్స్ అయితే చక్కగా ఉడికిపోతుంది, ఇంకా చూసుకోవసరం లేదండి, చాలా బాగుంటుంది. దీన్ని మూత పెట్టేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో ఒక 2-3 అవర్స్ పెట్టుకుంటే ఇలా గట్టిగా అవుతుందండి. చూడండి, ఇలా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇలా నీట్గా ఇంకొంచెం గట్టిగా అవుతుంది. ఇలా చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక చాకుతో అంచులు అనేవి ఇలా లూజ్ చేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే మన junnu అనేది రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నార్మల్ జున్నుకి టేస్ట్ ఏమాత్రం తగ్గదండి. ఇక్కడ నేను మిల్క్ పౌడర్ కానీ, కండెన్స్డ్ మిల్క్ కానీ, కార్న్ఫ్లోర్, చైనా గ్రాస్ ఇలా ఏమీ యూస్ చేయకుండా చాలా సింపుల్ వేలో ఎవరైనా ఈజీగా చేసుకునేలా చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న పీసుల్లో మన నచ్చిన షేప్లో కట్ చేసుకుని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా sweet తినాలి అనుకున్నప్పుడు డెజర్ట్లో కూడా చాలా చాలా బాగుంటుందండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, చూస్తుంటే నోట్లో వెన్నెలా కరిగిపోయేలా ఉంది కదా. టేస్ట్ అయినా టెక్స్చర్ అయినా జున్నుకి ఏమాత్రం తీసిపోదు. ఇలా నేను చెప్పినట్లుగా వీడియోలో ఈ విధంగా ట్రై చేసి చూడండి. టేస్ట్లో ఏమాత్రం డిఫరెంట్ తెలియదు, అంత బాగుంటుంది. చూడండి ఎంత స్మూత్గా ఉందో, చాలా చాలా బాగుంటుందని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేశాక మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.